బండ గుద్ది చెప్తున్నా,
ఎలా పెట్టుకోరు కదా నువ్వా?
ఆ,
తనుజక్క గట్ట పవన్కి పడితే నాగార్జున సారే ఒప్పుకోరు.
ఆ, ఆ.
100% చెప్తున్నా. తనుజక్క ఆల్రెడీ లవర్ ఉన్నారు.
నాగార్జున సంబంధం, నాగార్జున
తనుజ టైటిల్ గెలుస్తుందా?
నువ్వు ట్రై చేసుకోవాలంటే నువ్వు బిగ్ బాస్ వచ్చి బయటకు వచ్చి ట్రై చేసుకో.
కూతురా?
ఆ.
తనుజక్కను మాత్రం దాని జోలికి వెళ్ళకు.
దానికి సంబంధం లేదు,
తనుజ టైటిల్ గెలుస్తుందా?
అయినా నువ్వు ఆర్మీ అబ్బా, నువ్వు ఆర్మీ, నీ దగ్గర 10 లక్షల కోట్లు ఇస్తారని చెప్పి నీ పిల్లల్ని ఎత్తుకొస్తారు.
ప్రేమించుకోవచ్చు బిగ్ బాస్ లో. ఆర్మీ అయితే ఏమవుతుంది?
నీకేం కావరా బాబు?
ఒక ఫిగర్ బాగుంటే తప్పదా?
తనుజ టైటిల్ గెలుస్తుందా?
అంటే తనుజ తక్కువనా మీరు చెప్పేది?
ఫిగర్ పెద్దగా ఉంటుంది.
ఆ!
లేదక్క, తనుజక్క ఆల్రెడీ లవర్ ఉన్నారు కదా. ఆమె నాకు ఫ్రెండ్ లాగా ఉండి ఫ్రెండ్ లా మాట్లాడి ట్రీట్ చేస్తుంది, కానీ వినట్లేదే.
ఫ్రెండ్ అయితే కనాలి, అన్ననో తమ్ముడనో అనొచ్చు కదా.
అవును.
ఫ్రెండ్ ఎందుకు అనాలి? ఫ్రెండ్ ఎందుకు అనాలి? అన్నో తమ్ముడు అనొచ్చు కదా.
ఈమె కన్నా పెద్దోడు కదన్నా.
అయితే అన్న అనుకోమను.
లాగా ఎవరు ఉంటున్నారు? అందరు ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. ఉంటే లవరు ఫ్రెండ్ అంతే. నువ్వు నాకు అన్నాడు సరిపోతా.
అంటే అన్నదమ్ములు ఉండకూడదా?
అక్కనుంటే మాత్రం అక్క నువ్వు అన్నానే పిలువని చెప్తా, ఓకేనా?
అంటే ఒకవేళ అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముడు బిగ్ బాస్లో పోతే వాళ్ళు లవర్స్ అయ్యే ఛాన్స్ కూడా. మరి నువ్వు చెప్పింది.
లేని వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెడితే బిగ్ బాస్ చూడాలా లేకపోతే ఏంది? ఆ బిగ్ బాస్ అనుకుంటున్నారా ఏమను? రోజుకి ఎంత ఖర్చు అవుతుంది అసలు? ఆ బెడ్ ఏంది, ఆ కరెంట్ బిల్ ఏంది, ఫుడ్ ఏంది? లేనోడికి ఏమంటారా బాబు? వాళ్ళు ఏదంటే ఉన్నోళ్ళందరూ తరిమేసి లేని వాళ్ళందరూ బిగ్ బాస్ పెడుతుంటే బిగ్ బాస్ ఏమనుకోవాలి? నాగార్జున సార్ దయచేసి ఉన్నోళ్ళని ఆడిపించండి, లేని వాళ్ళని తీసుకొచ్చి బిగ్ బాస్ లో పెడితే ఎందుకంటే నాకు అతను తిండి తక్కువ అన్ని తక్కువ. దయచేసి బిగ్ బాస్ ఉన్నోళ్ళని ఆడిపించండి. All the best Ramu Rathod, తనుజక్క.
అంటే
అవన్నీ నిర్మాత చూసుకుంటారు.